హాయ్, హలో, నమస్తే, welcome to BVR TV official. మిత్రులారా, కొంచెం హెల్త్ సరిగా లేదు, వాయిస్ కానీ <clears throat> చాలా డల్గా ఉంటుంది. సరే, మనం వీడియోస్ చేయాలి తప్పదు, యూట్యూబ్ రూల్స్ ప్రకారం ఖచ్చితంగా. సో అందుకని ధైర్యం చేస్తున్నాను. గత assembly ఎన్నికల్లో brs నుంచి గెలుపొంది ఆ తర్వాత అధికార కాంగ్రెస్లో చేరిన ఎమ్మెల్యేలపై అనర్హత వేటు వేయాలని కోరుతూ brs వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ దాఖలు చేసిన పిటిషన్పై సుప్రీంకోర్టులో విచారణ జరిగింది. Justice BR Gavai, justice Vinod Chandra వీళ్లతో కూడిన ధర్మాసనం విచారణ చేపట్టింది. brs తరఫున సీనియర్ న్యాయవాది ఆర్య రామసుందరం వాదనలు వినిపించారట. సో ఇదే అంశానికి సంబంధించి గతంలో దాఖలైన పిటిషన్కు కేటీఆర్ వేసిన పిటిషన్ను ధర్మాసనం జత చేసింది. కేటీఆర్ వేసిన పిటిషన్ను దానం నాగేందర్, కడియం శ్రీహరి, తెల్లం వెంకట్రావుల అనర్హత పిటిషన్తో కలిపి విచారిస్తామని సుప్రీంకోర్టు ధర్మాసనం స్పష్టం చేసింది. తదుపరి విచారణను సుప్రీంకోర్టు ఈ నెల 10కి వాయిదా వేసింది. పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలపై అనర్హత వేటు వేయాలంటూ brs mla పాడి కౌశిక్ రెడ్డి వేసిన పిటిషన్పై 2 రోజుల క్రితం సుప్రీంకోర్టులో విచారణ జరిగింది. ఈ సందర్భంగా సుప్రీంకోర్టు కీలక వ్యాఖ్యలు చేసింది. పార్టీ మారిన ఎమ్మెల్యేలపై నిర్ణయం తీసుకోవడానికి ఇంకా ఎంత సమయం కావాలని సుప్రీంకోర్టు తెలంగాణ assembly స్పీకర్ను ప్రశ్నించింది. అలాగే ఇప్పుడు ఎవరు పిటిషన్లు వేస్తున్నారు, ఏం చేస్తున్నారు? మరి అంతకుముందు మిగతా పార్టీల నుంచి బీఆర్ఎస్లోకి వచ్చిన వాళ్ళు, వాళ్ళ సంగతి ఏంటి? ఇప్పుడు మీ ఎమ్మెల్యేలు పోగానే మీరు పిటిషన్లు వేయటం, న్యాయం కావాలడం, అనర్హత వేయటం, మీరేం చేశారు అప్పుడు? సంతలో అదేటో సరుకులాగా మీరు కొనలేదా మీ పార్టీలోకి, బీఆర్ఎస్లోకి బయట పార్టీ ఎమ్మెల్యేలని? మరి ఏమిటి వాళ్ళకో న్యాయం, మీకో న్యాయమా?